మనవరానికి అలాంటి వాడు ఇలాంటి అయితే సరిపోతాడు అనుకుంటావేంటి ఆకాశంలోంచి దిగి వచ్చే గొప్పవాడు రావాలి ఒక్క మాటలో చెప్పాలి అంటే రాజకుమారు లాంటి వాడు రావాలమ్మానమ్మా చూడటానికి బాగున్నాడు కానీ ఓవరాక్షన్ గాడ్ లా ఉన్నాడు కదా ముండితనం పిచ్చితనం పెంకితనం అన్ని కలిపి మిక్సీలో వేసుకొడితే నువ్వు

అంటే ఎక్కువైపోయారా నానెక్కువే అండి ఎక్కువే నేను మోసమని నమ్ముతున్నా రమ్మ పెళ్లి జరిగేది నాతో దీంతో ఏంటో తెలుసా అమ్మాయిలు మనశ్శాంతికి హానికరం